Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనములండి. క్షేమంగా ఉన్నారా? మీ మీ పనులన్నీ ముగించుకొని ఇంటికి చేరి ఉన్నారా? ఈరోజు ఆదివారం కనుక దేవుని సన్నిధిలో మీరందరూ దేవుని వాక్యమును శ్రద్ధగా విని ఇంటికి వచ్చి మరలా వాక్యమును ధ్యానించుచున్నారా? మళ్ళీ ఈరోజు మాత్రమే ధ్యానించాలని ఏం లేదు, కానీ మళ్ళీ వారం వచ్చే వరకు వాక్యమును ధ్యానించే వారిగా ఉంటున్నారా? మనల్ని మనం ఆత్మపరిశీలన చేసుకుందాం. మనకు మనం ఒక క్రమశిక్షణ ఏర్పరచుకునే వారిగా ఉండాలి. ప్రతి క్రైస్తవుడు బెరియా సంఘస్థుల వలె వాక్యమును, వాక్య భాగంలో ఉన్న లేఖనముల గ్రంథంలో రాయబడినటువంటి ప్రతి ఒక్క మాటను పరిశుద్ధాత్మ సహాయంతో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించి దానిని మన జీవితాలకు అప్లై చేసుకోవాలి. అప్పుడే మనము స్పిరిచువల్ లైఫ్లో ఎదుగుతున్నట్టు, దేవుని సారూప్యంలోనికి మారుతున్నట్టు. అసలే మనం ఉంటున్న ఈ రోజుల్లో చాలా రకాలుగా వాక్యంను వక్రీకరించి బోధించే వాళ్ళు కూడా లేకపోలేదు. అంత్యదినాల్లో వాక్యం కరువు అవుతుందంటే బైబిళ్ళు కరువు అవుతాయేమో అని అనుకునేదాన్ని నేను కూడా చిన్నప్పుడు. కానీ ఆ అనేకమైనటువంటి కలిపి చెరిపడి బోధలతో విశ్వాసుల విశ్వాసాన్ని దొంగిలించడం అని ఈ మధ్య అర్థమవుతున్నది. కనుక మనము పరిశుద్ధాత్మ సహాయంతో అనుక్షణము దేవుని అందలి భయభక్తులతో వాక్యమును పరిశీలిస్తూ ప్రార్థనలో ఎదగాలి. దేవుడు ఇటు జీవితం మీ అందరికీ దయచేయనుగాక. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ఒక మంచి కృతజ్ఞతతో, ప్రభువా, ఈ యొక్క ఆదివారం నీ సన్నిధిని గడపటకు నన్ను నా కుటుంబాన్ని బలపరిచావయ్యా. ఏమి రుణము చెల్లించగలను తండ్రి? నీవిచ్చిన రక్షణకై, మీరిచ్చిన ప్రేమకై, మీ కాపుదలకై, అన్నింటికంటే మిమ్మల్ని మిమ్మల్నిగా చూడగలుగుటకు ప్రభువా, నిన్ను మహిమపరచుటకు, ఘనపరచుటకు నీ మందిర ఆవరణంలో ఒక్క దినము జీవించుట 1000 దినముల కంటే శ్రేష్టం కనుక అట్టి జీవితము నాకు ఇచ్చినందుకు వందనాలయ్యా అని మనము సవినయంగా దేవుని సన్నిధిలో మోకరిల్లి ఆయనకు వందనాలు కృతజ్ఞతలు చెల్లించుకుందాం. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, స్తుతులకు యోగ్యుడా, మీ బంగారు పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. అయ్యా, ఎంతోమంది ఈ యొక్క ఆదివారమును మీ సన్నిధిని గడపలేక వారి జీవితంలో మిస్ చేసుకున్నారు. మాకైతే తెలియదు కానీ ప్రభువా, అందులో సాకులతో మానివేసిన వారు కొందరు, మీ సన్నిధికి దూరం అయ్యామని బాధపడుతూ అందుబాటులో లేని వారు కొందరు, కొందరైతే మీ సన్నిధిలో ఒలీవ మొక్కల వలె ఎదుగుటకు ఆశపడుతున్నప్పటికీ వారి ప్రాణములు సహకరించక హాస్పిటల్స్లోనూ మంచాల్లోనూ అంకితమై ఉన్నవారు కొందరు. ప్రభువా, మాకైతే మీ సన్నిధిని సంతోషించుటకు, గంతులు వేయుటకు, ఆనందించుటకు మీరు మాకు ఈరోజు మీ గొప్ప కృపను దయచేశారు ప్రభువ. నిజముగా మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువ. ఈ విధంగా మమ్మల్ని, మా కుటుంబాల్ని, మా బిడ్డలను కాచి కాపాడి సంరక్షిస్తున్నందుకు ప్రభువ ఏమి రుణము చెల్లించగలను కానీ ప్రభువ, విరిగి నలిగిన హృదయంతో తండ్రి మీ యొక్క ఆజ్ఞల ప్రకారం నడుచుకుంటూ మీ యొక్క ఆజ్ఞలను మా కన్నులుగా ఎదుట బాసికములుగా కట్టుకొని ప్రభువ, నిరపరాధుల వలె, యథార్థవంతుల వలె జీవించుటకు సహాయము చేయండి తండ్రి అని ప్రభువ కృతజ్ఞతతో మోకరించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించండి. ఇదిగో యథార్థవంతులు, న్యాయవంతుల బిడ్డలు భిక్షమెత్తుటైనను విడవబడుటైనను ఇప్పటి వరకు నేను చూడలేదు, ఇక మీదట చూడను అన్న దావీదు గారి మాట ప్రకారమునైనా అయ్యా బిడ్డలకు భక్తిని వారసత్వంగా దయచేసి జ్ఞానాన్ని ప్రతి ఒక్క విశ్వాసికి దయచేయండి తండ్రి. ఇంకా ఎవరెవరైతే ప్రభుని సన్నిధికి రాలేక అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నారో అయ్యా జ్ఞాపకం చేసుకోండి. అది ఎటువంటి బాధ అయినా, ఎటువంటి భయంకరమైనదైనప్పటికీ, శరీరమును తింటున్నప్పటికీ ప్రభువ, క్యాన్సర్ అయినా, BP, sugar, thyroid, hormonal imbalance లాంటి సమస్యలైనప్పటికీ, HIV, AIDS, చర్మ వ్యాధులతో ఉన్నవారు, డస్ట్ అలర్జీస్తో ఉన్నవారు, అనేక రకములైన బాధలతో బాధింపబడుచున్న వారైనప్పటికీ ప్రభువ యెహోవా రాఫాను శక్తిగల నామంలో వారు విడుదల పొందుకుందురు గాక. మీ మందిరావరణంలోనికి ప్రవేశించి ప్రభువ మందిరంలో సాక్షులుగా వారు నిలవబడుదురు కాక. అప్పుల సమస్యలన్నింటినీ కొట్టివేయండి తండ్రి. ప్రయాణాల్లో, క్యాంప్స్లో ఉన్న వారికి క్షేమమును దయచేయండి ప్రభువ. మూయబడిన గర్భములను తెరవండి దేవా. యవ్వన బిడ్డలను దీవించండి, చంటి బిడ్డలను దీవించండి, వృద్ధులను, విధవరాలను, గర్భవతులను, పాలిచ్చు తల్లులను దీవించండి. విధవరాలి పక్షమున వ్యాజ్యమాడే దేవుడవు ప్రభువ. వారి పోషకుడివై, వారి కాపరివై ప్రభువ వారి బిడ్డలను సంరక్షించండి తండ్రి. అనుదినము విశ్వాసంలో ఎదుగుటకు సహాయం చేయండి ప్రభు. లేఖనములు క్షుణ్ణంగా పరిశీలించుటకు పరిశుద్ధాత్మ సహాయం అడుగుచున్నామయ్యా, దయచేయండి ప్రభు. ఆత్మీయ జీవితంలో అంతకంతకు ఎదుగుటకు, మీ సారూప్యంలోనికి మారుటకు ప్రతి ఒక్క విశ్వాసికి సహాయం చేయండి తండ్రి. కుటుంబమును చక్కగా ప్రభువ మీ యొక్క జ్ఞానముతో కట్టుకొనుటకు స్త్రీలకు ప్రతి ఒక్కరికి జ్ఞానమును దయచేయండి. ప్రతి ఉదయ సాయంత్రములు చేతులెత్తి ప్రభువ బిడ్డల గురించి, భర్త గురించి ప్రభు మీ సన్నిధిని మొరపెట్టుటకు సహాయం చేయండి. భార్యాభర్తలు ఇరువురు కలిసి ప్రభు మీ సన్నిధిలో ప్రభువ పరలోకము వలె తన ఇంటిని తీర్చిదిద్దుకునే భాగ్యమును దయచేయండి, జ్ఞానమును దయచేయండి ప్రభువ. సంఘములను, సంఘ కాపులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి ప్రభువ. మీ పిలుపు ఉన్నప్పటికీ సేవ కొరకు తండ్రి వెనుకడుగు వేయుచున్న వారిని బలపరచండి తండ్రి. విస్తారమైన కోత కోయుటకు పనివారి కొరకు వేడుకొనండి అని సెలవిచ్చావు ప్రభా, మేము వేడుకుంటున్నామయ్యా. సహాయము చేయండి ప్రభువ. నీ కొరకై రోషముగా నిలవబడే సేవకులను అభిషేకించి ప్రభువ పంపించండి ప్రభువ. అనేకమైన చోట్ల సువార్త అందని చోట్ల ప్రభువ అనేక మార్గములు తెరవబడును గాక, వెయ్యంతలుగా సువార్త విస్తరింపబడును గాక. ఎంతో మంది నశించిపోతున్న ఆత్మలు, తప్పిపోయిన గొర్రెలు ప్రభువ నీ యొక్క వెలుగుతో వెలిగింపబడిన విశ్వాసులుగా ప్రభువ ప్రతి ఒక్కరూ ప్రభువ మేము వెతికి రక్షించుటకు, అగ్నిలో నుండి ఒకరిని లాగినట్టు లాగుటకు సహాయం చేయండి తండ్రి. కలిపి చెరిపిడి బోధలతో సంఘములను, విశ్వాసులను చెడగొడుతున్న వారిని లయము చేయండి ప్రభువ.
ఈరోజు అంతటిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ప్రభువా, ఈరోజు విన్న వాక్యమును వారి హృదయంలో మంచి నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించమని ప్రతి వారి ప్రాణాత్మ శరీరంలో బంగారు పాదముల యొద్ద భద్రపరుస్తూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తును శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.